సిటీ న్యూస్ కి స్వాగతం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, కొండా సురేఖమ్మ గారి నాయకత్వం, మహిళా సాధికారిత వర్ధిల్లాలి.
సార్ ఇటు చేయండి.
తెలంగాణ ప్రజలందరికీ మహాశివరాత్రి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జన్ను పరంజ్యోతి ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలను అమలు చేసినందుకు ఈ మహిళా లోకమంతా కూడా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, సోనియమ్మకి, రాహుల్ గాంధీ గారికి, మన ప్రియతమ మంత్రివర్యులు సురేఖమ్మ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ కృతజ్ఞత ర్యాలీని ఈరోజు నిర్వహించడం జరిగింది. మహిళా లోకమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గత పాలన లోపల ప్రజలు పొందినటువంటి చేదు అనుభవాలు, వాళ్ళు అనుభవించినటువంటి క్షోభ, నిర్లక్ష్యం, ఇంకా వాటన్నిటికంటే మించి ఒక రకమైనటువంటి ఆత్మగౌరవం లోపించినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మహిళా లోకమంతా కూడా ఆత్మగౌరవాన్ని అనుభవిస్తూ వారి ఆర్థిక అభివృద్ధి కోసం, కుటుంబాల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఈరోజు ప్రభుత్వం ప్రకటించినటువంటి మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం, తర్వాత బీమా పథకం, వీటన్నిటిని బట్టి అంటే గృహాన్ని నడిపేటటువంటి మహిళామణులకు, తల్లులకు, అక్కలకి వాళ్ళందరికీ కూడా ఈరోజు మహాలక్ష్మి పథకం ద్వారా వారికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి ఈ వరాలని వాళ్ళు చాలా సంతోషంగా వాటికి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెబుతూ వాళ్ళ ఆర్థికంగా బాగుపడతామనే నమ్మకం కలిగింది. ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇండ్లు, పొందిన రేషన్, తర్వాత వారికి ఇచ్చినటువంటి భూములు, ఇవన్నీ కూడా మళ్ళీ రేవంత్ అన్న గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో తప్పకుండా ఇవన్నీ మళ్ళీ వాళ్ళందరికీ ఒక్కొక్కటిగా వస్తాయనేటటువంటి నమ్మకం కలిగి ఆ నమ్మకాన్ని పొందినటువంటి ఈ స్త్రీలోకమంతా కూడా ఈరోజు మహిళా దినోత్సవం నాడు రానున్న రోజుల్లో ఇంకా మహిళల సంక్షేమానికి, అభివృద్ధికి రేవంత్ అన్న గారి సారథ్యంలో మంత్రివర్గం అంతా కూడా పెద్ద పీట వేస్తారని, ఇంకా వారిని భాగస్వామ్యం చేస్తారని, కేవలం రాజకీయాల్లో మాత్రమే కాకుండా విద్యలో, ఆరోగ్యంలో, వ్యవసాయంలో, పరిశ్రమల్లో తగినంత ప్రాధాన్యత ఇచ్చి ఈ మహిళా లోకానికి ఎక్కడైతే నెహ్రూ గారు చెప్పిన మాట ప్రకారం ఎక్కడైతే ఇంటి యజమాని పురుషుడు చదువుకున్నవాడు అవుతాడో, ఉద్యోగస్తుడైతాడో అక్కడ అతను మాత్రమే బాగుపడతాడు. కానీ ఎక్కడైతే ఏ కుటుంబంలోనైతే తల్లులు లేదా గృహ గృహంలో ఉన్నటువంటి ఆడపడుచులు చదువుకున్న వాళ్ళై ఉద్యోగస్తులు అవుతారో ఆ గృహమంతా బాగుపడుతుంది అనేటటువంటి నానుడిని ఈరోజు అక్షర రూపం దాల్చేటట్టుగా పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత యాత్ర ఈరోజు చేపట్టడం అనేది వరంగల్లో జరిగింది. ఇది జన్ను పరంజ్యోతి ఫౌండేషన్ లో జరిగినందుకు మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ మహిళా మనులందరికీ, అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ.